హాయ్, నేను doctor Ram, orthopaedic surgeon at Medicover Hospitals, Nizamabad. ఇవాళ మనం work space related musculoskeletal disorders గురించి, అలాగే ఎర్గోనామిక్స్ గురించి తెలుసుకుందాం. మన హ్యూమన్ బాడీకి ఎరెక్ట్ పోస్చర్ని అటైన్ చేయడానికి మన స్పైన్ ఒక రకంగా డిజైన్ అయ్యే చేయబడింది అనమాట. సో ఆ డిజైన్ చేయడం వల్ల కొన్ని పార్ట్స్ లార్డోసిస్ అని, కొన్ని పార్ట్లు స్కోలియోసిస్ అని అలా మెయింటైన్ అవుతుంది. సో మనలో మెజారిటీ ఆఫ్ the people చిన్న వయసులోనే back pain, neck pain, shoulder pain అని చెప్పి వస్తూ ఉన్నాం. అండ్ ఇవన్నీ కూడా సెకండరీ టు మన వర్క్ హ్యాబిట్స్ వల్ల అనమాట. ఎస్పెషల్లీ సిస్టమ్ ముందు వర్క్ చేస్తాము, కొంతమంది కొంతమంది కింద కూర్చొని వర్క్ చేస్తూ ఉంటాము. సో కొంతమంది సర్జన్స్ కానివ్వండి, whatever might be the profession. So ఇదంతా కూడా ఆ బాడీ పోస్చర్ ఏదైతే కరెక్ట్ బాడీ పోస్చర్ ఉందో అది మెయింటైన్ చేయకపోవడం వల్ల వచ్చేది. Fitting the work space to our body needs rather than fitting ourselves to the work space. So that is what is ergonomics. So ఇవన్నీ ప్రివెంట్ చేయడానికి కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. Body should be in neutral position as much as possible. So lordosis maintain అవ్వాలి, ఎరెక్ట్ పోస్చర్లో ఉండాలి కూర్చునేటప్పుడు. Neck should be neutral, as much neutral as possible. మనం టేబుల్ దగ్గర కూర్చుంటే పాదాలు రెండు ఫ్లాట్గా కింద ఆనుకునేలాగా చైర్ హైట్ ఉండాలి. అలాగే elbow should be around ninety to one twenty degrees యాంగులేషన్లోనే ఉండాలి. ఐ లెవెల్కి సిస్టమ్ స్క్రీన్ టిప్ ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉండాలన్నమాట. అలాగే మౌస్ డెస్క్ లెవెల్ కూడా ఫ్లాట్గా వెళ్ళి మూవ్ చేసుకునేలాగా ఉండాలి. So if you are not following these things, మీకు లాంగ్ రన్లో బాగా ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ ఫాలో అవుతున్నా మీకు ఇబ్బందులు పెడుతూ ఉంటే just consult your doctor. Thank you.